దాదాపు మీరు రెండు వేల రెండు వేల నాలుగా రెండు వేల మూడు బొత్సన్న నాలుగు అప్పుడు అంతకుముందు నేను రెండు వేల నుంచి నేను వాళ్ళతో సన్నిహితంగా ఉన్నా.
రెండు వేల నాలుగు
రెండు వేల నుంచి నన్ను చూశారు మీరు.
అవును,
నేను ఏ రోజైనా పార్టీ మారానా?
ఏం లేదు,
రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కూడా చిరంజీవి గారు అంటే ఇష్టం, నేను పార్టీ మారానా?
మారలేదు.
ప్రజారాజ్యంలోకి వచ్చానా?
మనకి డిస్కషన్ కూడా జరిగింది. బొత్స సత్యనారాయణ గారి బంగ్లాలో.
నేనేమన్నా నేను రానా, నేను కాంగ్రెస్లోనే ఉంటానని చెప్పాను.
అవును అవును,
నాకు ఇష్టం కాంగ్రెస్ అంటే. ఈ రోజు కూడా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అని ఆయన పార్టీ పెట్టి, వాస్తవం చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు నాకు ఇక అంతకంటే అల్టిమేట్ ఎవరు లేడు. ఆయన జనసేన పార్టీ పెట్టినప్పుడు నేను నాకేమాత్రం మనస్సాక్షి నేను క్వశ్చన్ చేసుకుంటే నేను ఎవరి దగ్గర పనిచేయాలన్నా, ఎవరితో తిరగాలి, నిజం చెప్పు కదా,
పవన్ కళ్యాణ్ గారితో అన్డౌటెడ్గా, దాంట్లో డౌట్ ఇంకేం లేదు.
ఇంకేమైనా ఉందా డౌట్, తేడా ఉందా? నేను ఎందుకు వెళ్ళలేదంటే నా మనస్సాక్షిని, నా ఇష్టాన్ని, నా ప్రేమని, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానం అది డామినేట్ చేసి ఆయన బాగుండాలి, ఆయన అక్కడ కింగ్ అవ్వాలి, కానీ నేను కాంగ్రెస్ పార్టీలో ఉండాలి. దానికి తెలుసు. దానివల్ల నేను అక్కడ పోతే నన్ను అందల మీద పెట్టేవాడు ఆయన, అందలం మీద పెట్టేవాడు,
హండ్రెడ్ పర్సెంట్ డౌటే డౌటే లేదు, డౌటే లేదు, ఎవరికి డౌట్ లేదు.
గంట అందలం మీద పెట్టుకునేవాడు, రారా అనేవాడు, కూర్చోబెట్టుకునేవాడు.
అవును,
నాకు వేరుగా ఉండేది. నాకు అవన్నీ త్యాగం చేశాను నేను because of Congress party. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు. తెలుగు జాతి మొత్తం తెలుగు జాతి మొత్తం ఉలిక్కి పడిపోయింది పాపం. ఆయనతో లబ్ధి పొందారు జనం అందరూ. చంద్రబాబు గారు పాపం ఆయన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన్ని పొగిడారు, అది చేశారు, ఇది చేశారు, అసలు ఆయన అద్భుతం అన్నారు, అదన్నారు, ఇదన్నారు. ఆయన జైల్లో చేస్తే వాళ్ళందరూ నమ్మే భగవంతుడి మీద, వాళ్ళకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా, వాళ్ళ బిడ్డల సాక్షి చెప్పమను, ఎంతమంది బయటకు వచ్చి ఆయన మద్దతుగా నిలిచారు?
ఎవరు లేరు.
ఎంత ఒక్కళ్ళు చెప్పండి.
ఏదో మొసలి కన్నీళ్ళు, లేకపోతే ఐవాడ్ ఆ లిప్ సింపతి.
దొంగతనంగా అది కూడా నోరు తెరిచి ధైర్యంగా ఎవరు మాట్లాడారు?
పవన్ కళ్యాణ్.
తర్వాత నేను మూడు మాట్లాడాను.
ఎస్,
కేబీఆర్ పార్క్లో బయటకు వచ్చా, నాకు తెలియదు, వాక్ చేసుకుంటూ బయటకు వచ్చా. ఎవరో పాపం పిల్లలు వచ్చారు, వచ్చి వీళ్ళు కళ్యాణ్ బాబు పవన్ సేవ్ డెమోక్రసీ అది ఇదని పెట్టారు. అప్పుడే చాలా రైల్లో, మెట్రో రైల్లో చేస్తుంటే అంతకు ముందు రోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎవరో ఇక్కడ చేయటానికి వీల్లేదు, కేటీఆర్ గారే మర్చిపోయా, వెళ్ళి మీ ఊళ్ళల్లో చేసుకోండి ధర్నాలు, మీ ఊర్లలో చేసుకోండి అని వ్యంగ్యంగా మాట్లాడారు. నా నా కడుపు రగిలిపోయింది.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు. అవును,
అంటే అధికారం ఇంత ఇట్లా మాట్లాడిస్తుందా? అధికారం ప్రజాస్వామ్యం, ఈ పెద్ద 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 రాజ్యాలు రాజ్యాలే సామ్రాజ్యాలే వెళ్ళిపోయినరా, ఏంది ఇది?
సామ్రాజ్యాలే.
జనం ఓటేస్తే గెలిచిన ఇళ్ళు, జనం జనం గెలిపించిన ఇళ్ళు, మేమే రాజులో అన్న ఫీలింగ్ ఇస్తారని బయటకు వచ్చి మన ఊళ్ళల్లో వెళ్ళి చేయండి, ధర్నాలో పనిచేయండి. బాంచేత నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అని ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, ఈ దేశాన్ని శాసిస్తాడు, రాష్ట్రాన్ని వెళ్తాడని చెప్పా. కేబీఆర్ పార్క్ దగ్గర బయటకు వస్తాడు, చంద్రబాబు నాయుడు బయటకు వస్తాడు, ఈ రాష్ట్రాన్ని వెళ్తాడు, దేశాన్ని శాసిస్తాడని చెప్పాను నా నోటితో.
అవును.
రెండు అయ్యేసరి నీకు గుర్తుపెట్టుకొని జరుగుతున్నాయి అది అది క్యారెక్టర్. తర్వాత నేను చంద్రబాబు గారిని కలవాలా, నేను కలవలా, నాకేం పని అన్నా, సందర్భం వచ్చినా కూడా నేను కలవను, నాకేం పని.
మాకు కలవలేదు. అవును, ఎక్కడ ఆ సందర్భం రికార్డ్ అవ్వలేదు అక్కడ.
ఒకడు అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళి ప్యాంపరింగ్ చేయకూడదన్నా, కష్టాలు ఉన్నప్పుడు తోడుగా నిలబడాలి. మొన్న ఒక మధ్య ఒక ఆయన షాద్నగర్లో మట్టి గేటర్ కాడ ఇక్కడ కూర్చున్నా, అన్న టీఆర్ఎస్ వాళ్ళని బాగా తిట్టన్నా అన్నాడు. నేను తిట్టను అన్నా. ఎందుకు తిట్టాలన్నా, దానివల్ల నాకు బెనిఫిట్ ఏంటి, ఎందుకు తిట్టాలి, నా మనసుకు నచ్చాలి కదా. ఒకటి గుర్తుపెట్టుకోరా సీను, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు, డిప్లో ఉన్నప్పుడు వాడిని పొడవకూడదు. వీలైతే వాడు చెయ్యి, నచ్చిపోయాడు వాడు జోలికి వెళ్ళమాక. వాడు ఓడిపోయిన వాడిని, కష్టాల్లో ఉన్న వాళ్ళని, ఏ నువ్వు ఎదవ్వి, నువ్వు దొంగవి, నువ్వు అది ఇది, వాడు పవర్ లేనప్పుడు పాములు తీసేసిన కూర కూరలు తీసేసిన పాముని ఏ ఏ అంటే ఎట్లా?
కూరలు తీసిన పాము.
నల్లమల అడవిలో ఒక కింగ్ కోబ్రాని తీసుకొచ్చి దన్నాను.
అమ్మో
నల్లమల అడవిలో ఒక కింగ్ కోబ్రాని తీసుకొచ్చి అప్పుడప్పుడే పట్టుకొని పాముని తీసుకొచ్చి ఏ అను వేస్తే నువ్వు నల్లగా అయిపోయి రెండు నిమిషాలు చచ్చిపోతావు.
కదా, వాళ్ళు అక్కడి నుంచే పాయిజన్ చింపుతుంది అది.
చింపితే చచ్చిపోతాను. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, పవర్ ఉన్నప్పుడు నీకు దమ్ముంటే ఎదురు తిరుగు. జగన్ గారు మీరు చేసిన తప్పు చాలా తప్పుని ఎదురు తిరిగా నేను.
అవును,
కేసీఆర్ గారు రేపు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ప్రభుత్వం వస్తుంది, మేము అధికారంలోకి వస్తాం, కాంగ్రెస్ పార్టీ వస్తుంది అని చెప్పా. వస్తే ఎదురు తిరిగి నేను ఎప్పుడు నేను ఇప్పుడు నిబద్ధత గల్లాడి, నాకు నచ్చిందే చేస్తాను. నాకు నేను నిబద్ధత గల్లాడి, నేను నాకు నిబద్ధత ఉందన్నా, నాకు అంతే.
మంచి మాట, నిబద్ధత అన్న మాట ఉంది. ఎస్, నిబద్ధత అన్న కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది మీకు.
నాకు నిబద్ధత లేకుండా ఇవాళ నాగేంద్ర కుమార్ గారు పవర్లో ఉన్నాడు కాబట్టి నిన్నటి వరకు వాడు ఆ రోజు ఎదవండి, నేను చాలా చెప్పానండి, నేను చాలా చెప్పాను బాగుపడమని. ఏకచక్రాధిపత్యంతో చేశాడండి, ఒక సైకోలా ప్రవర్తించాడండి, ఒక అదే అండి ఇదే. మరి నిన్నటిదాకా ఏమైంది అది? నిన్నటిదాకా ఆయనతోనే తిరిగేవు కదా నువ్వు, నిన్నటిదాకా ఆయన్నే పొగిడేవు కదా, నిన్నటిదాకా ఆయన అన్నా నువ్వు తిరుగులేని శక్తి వర్ణ అన్నావు కదా, నిన్న అన్న అయ్యాడు, ఈడు సైకో అయ్యాడా? ఏనా నిన్న కేసీఆర్ అనేవాడు దేవుడు అయ్యాడు, కేటీఆర్ అద్భుతం, కే రామన్న రామన్న అయ్యాడు, సారు సారు అయ్యాడు, ఇవాళ విలన్స్ అయ్యారా? వన్ డేలో ఇరవై నాలుగు గంటల్లో మీరు మారిపోద్దా?
ఇరవై నాలుగు ముళ్ళు మారిపోయినట్టే మారిపోతుందా?
నీ క్యారెక్టర్ మారిపోద్దా? ఇదంతా దేనికోసం? నీ బతుకు కోసం, నీ డబ్బు కోసం, నీ జీవిత అస్తిత్వం కోసం. ఎంత ఎన్ని రోజులు బతుకుతావు అన్నా నువ్వు? అద్భుతంగా ఎక్సర్సైజ్ చేసి యోగాలు చేస్తే తొంభై తొంభై ఐదో బతుకుతావు.
అంతే,
ఒక అరవై ఏళ్ళకి చచ్చిపోతే నీకు నష్టం ఏమైనా వచ్చిందా?
ఎవరికి నష్టం అసలు ఈ లోకానికి? ప్రభు మర్చిపోయారు.
నందమూరి తారక రామారావు గారినే మర్చిపోయారు ఇవాళ. రామారావు గారి కంటే గ్రేట్ పర్సన్ ఉన్నాడు ఎన్టీఆర్ కంటే.
ఎవరుంటారు? ఎవరు
ఎన్టీఆర్ గారిని ఇప్పుడు వర్ధంతి రోజు, జయంతి రోజు దండేస్తున్నాం, రోజు మాట్లాడుకుంటున్నావా?
ఏం లేదు. మే ఇరవై ఎనిమిదిని లేదు,
ఇందిరాగాంధీ గారిని మాట్లాడుకుంటున్నావా? జవహర్లాల్ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ గురించి రోజు మాట్లాడుకుంటున్నావా?
గాంధీ గారు రాలేదు,
అంబేద్కర్ గారి గురించి రోజు మాట్లాడుకుంటున్నావా?
ఏం లేదు.
ఏప్రిల్ ఫోర్టీన్త్ అంబేద్కర్ గారి జయంతి అంటున్నాం. నేను అవసరం వచ్చినప్పుడు అంబేద్కర్ గారి పేరు వాడుకుంటున్నాం, ఆయన గౌరవించుకుంటున్నాం.
జీవితంలో మనం బతికినంత కాలం, మనం ఉన్నంత కాలం మనం మనకు నచ్చినట్టు మనం బతకాలనేది పాలసీ నాది.
ఇప్పుడు మీరు చెప్పే పాలసీ పర్ఫెక్ట్, అది ఒక హ్యుమానిటేరియన్ ఆస్పెక్ట్ అండ్ జీవిత సత్యాలు అంటారే, అక్షర సత్యాలు, ఆణిముత్యాలు, మీరు ఇప్పటి వరకు టెంప్లెట్స్ అనమాట, ప్రతివాడు మా మా ఫాలో అవ్వాల్సినవి.
ఉమ్. ఉమ్. అంతే కదన్నయ్య. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాంగ్రెస్ పార్టీని బాగా బలపరిచి దానికోసం పవన్ కళ్యాణ్ గారి క్యాంపును కూడా కొంచెం
క్యాంపర్ కాదు, పవన్ కళ్యాణ్ గారి మీద ఈ రోజు కూడా అన్న.
కాదు ఆయన వదిలే, నేను I'm talking about the policy of the party, political party, ఆ ఎరీనా గురించి మాట్లాడుతున్నా.
um, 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 ఉమ్.
మీరు అక్కడికి వెళ్ళడానికి మొగ్గు చూపలేదు, ఆ ఇంట్రెస్ట్ చూపించలేదు, ఎందుకంటే because బేసికల్గా మీరు కాంగ్రెస్ పర్సన్.
అంటే మనసు ఒకటను సంసారం ఒక దగ్గర చేయలేం కదన్నా, ఎక్కడ చేస్తాం చెప్పు. నువ్వు ఎవరినో ఇష్టపడ్డావు, వేరే వాళ్ళతో సంసారం చేయమంటే ఎక్కడ చేసాను చెప్పు, చేయలేం కదా. దాని అమ్మ బతకటం కంటే చావటం ఇష్టపడాలి. అట్లాంటి బతుకు కంటే ఇప్పుడు కొందరు మాట్లాడతారు, నేడు దాకా కేసీఆర్ కేటీఆర్ ఊ అని ఇవాళ రేవంత్ అన్న దగ్గరికి వచ్చి అన్నా అన్న అంటే వాళ్ళని చూసి అనుకుంటా నేను, అమ్మ వీళ్ళు ఇంత చీప్ నా కొడుకులా ఇళ్ళు, ఇంత ఎదవలా ఇళ్ళు, ఇంత అవసరం కోసం ఇంతనా ఇంతనా, రేపొద్దున ఏదో ఒక రోజు పవర్ పోయిద్ది, పదేళ్లకో పదకొండేళ్లకో ఏదో రోజు దిగిపోవటం ఖాయమే కదా, నేచర్ కదా.
అంతేగా, ఎక్కడ ఎంత సహజమో దిగిపోవడం కూడా అంతే సహజం.
జ్యోతి బస్సే దిగిపోయాడు
ఓ అసలు జ్యోతి బసు గారిని ఎవరు వెస్ట్ బెంగాల్ జ్యోతి బసు.
ఎవడో ప్రపంచంలో వెస్ట్ బెంగాల్ జ్యోతి బసు అట్లా ఆ రోజు ఇలా ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. మేము చెప్పామండి ఆ రోజు విన్నారా అండి అంటారు నా కొడుకులు. మేము మాత్రం ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారిని ఇష్టపడుతున్నాం.